AP Congress అధ్యక్షురాలు ys sharmila కొడుకు రాజారెడ్డి వివాహ నిశ్చితార్థ వేడుక హైదరాబాద్లో వైభవంగా జరిగింది. ఈ వేడుకకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సహా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. sharmila కొడుకు నిశ్చితార్థ వేడుకలో జరిగిన ఓ సన్నివేశం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మరో చర్చనీయాంశమైంది. అసలు ఏం జరిగిందంటే, ys sharmila కొడుకు రాజారెడ్డి నిశ్చితార్థ వేడుకకు ఏపీ సీఎం జగన్ సతీ సమేతంగా హాజరయ్యారు. హైదరాబాద్ శివారులోని గండిపేటలో గోల్కొండ రిసార్ట్లో గురువారం సాయంత్రం జరిగిన ఈ వేడుకకు రాత్రి 8 గంటలకు హాజరయ్యారు సీఎం జగన్. తల్లి విజయమ్మను, sharmila ను పలకరించి కాబోయే వధూవరులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పుష్పగుచ్చం ఇచ్చే సమయంలో sharmila దూరంగా ఉన్నారు. sharmila ను పిలిచే ప్రయత్నం చేశారు సీఎం జగన్. ఫోటో కోసం రావాలని రెండోసారి పిలిచినా రాలేదు. మూడోసారి పిలిచాకే వచ్చి ఫోటో దిగారు. సోదరుడు జగన్తో అంటీ అంటనట్లుగా కనిపించిన sharmila జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు sharmila, అనిల్ దంపతులు సాదరంగా ఆహ్వానం పలికారు. ఏపీ రాజకీయాల్లో జగన్కు ప్రధాన ప్రత్యర్థిగా భావించే పవన్ను సంతోషంగా ఆహ్వానిస్తూ కనిపించడం, అన్న జగన్ రాకను మనస్ఫూర్తిగా స్వాగతించలేకపోయినట్లుగా తెలుస్తుంది. రాబోయే ఎన్నికల నేపథ్యంలోనే ys sharmila అన్న జగన్తో అంటీ అంటనట్లుగా కనిపించడం జగన్కు ఇబ్బంది కలిగించే అంశమే. సోదరుడు జగన్తో అంటీ ముట్టనట్లుగా కనిపించిన sharmila పవన్ కళ్యాణ్కి మాత్రం భర్త అనిల్తో కలిసి సాదరంగా ఆహ్వానం పలికారు. ఏపీ రాజకీయాల్లో జగన్కు ప్రధాన ప్రత్యర్థిగా భావించే పవన్కు స్వాగతించిన తీరు, అన్న జగన్ని పట్టించుకోనట్లుగా వ్యవహరించిన తీరు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. కొడుకు నిశ్చితార్థ వేడుకలో అందున మేనమామ హోదాలో వచ్చినప్పుడే అన్న జగన్తో sharmila ఈ స్థాయిలో వ్యవహరిస్తే రణరంగాన్ని తలపించే ఎన్నికల్లో జగనన్న వదిలిన బాణం తిరిగి అన్నకే గుచ్చుకుంటుందేమో అని సోషల్ మీడియాలో నెటిజన్లు తెగ కామెంట్స్ చేస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.